ప్రతి ఒక్క ట్రేడర్కి మార్కెట్లో సైలెంట్ పార్ట్నర్ ఉంటుంది. ఆ పార్ట్నర్ పేరు హోప్. అది డబ్బు పెట్టదు, కానీ అన్ని నిర్ణయాలు అదే తీసుకుంటుంది. మనం తీసుకున్న పొజిషన్ లాస్లోకి వెళ్తున్నప్పుడు కూడా అది చెప్తుంది, ఇంకొంచెం సేపు వెయిట్ చేయి, మన ప్రైస్కి రాగానే కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ అయిపోదాం అని. మన చేతిలో మౌస్ ఉంటుంది, కానీ కంట్రోల్ దాని చేతిలో ఉంటుంది. మార్కెట్ మనల్ని ట్రాప్ చేయదు, మన హోప్ మనల్ని హైర్ చేసుకుంటుంది మనకే తెలియకుండా. హోప్ అనే ట్రెండ్ని మనం చార్ట్పై చూడలేం. అది ట్రేడ్ ఎంటర్ అయ్యాక మన మనసులో మొదలవుతుంది ఆ హోప్ అనే ట్రెండ్. చార్ట్ మీద మనం చూసే ప్రతి ఒక్క ట్రెండ్కి మనం స్టాప్ లాస్ పెట్టగలం, కానీ మన మైండ్లో రన్ అవుతున్న హోప్ అనే ట్రెండ్కి మనం స్టాప్ లాస్ పెట్టగలమా? అది నేర్చుకున్నవాడు సర్వైవ్ అవుతాడు మార్కెట్లో. ఎందుకంటే మార్కెట్లో సక్సెస్ కాదు, మైండ్లో హోప్ అనే ట్రెండ్ని స్టాప్ చేయడమే అసలైన సక్సెస్. మనం పొజిషన్ తీసుకున్నాక మార్కెట్ మనకి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తే ఒక్కసారిగా గుండె జారినంత పని అయిపోతుంది. ఆ టైంలో మన ఇన్నర్ వాయిస్ మనకి ఒక గైడ్లా అనిపిస్తుంది. నిజానికి అది గైడ్ కాదు, అదే ట్రాప్. దాని పేరే హోప్. మనందరం ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటాం ఖచ్చితంగా. కొన్ని కొన్ని ట్రేడ్స్ మనం ఎంటర్ అవ్వగానే మనకు ఆపోజిట్ డైరెక్షన్లో బాగా వెళ్ళిపోతాయి, మళ్ళీ రీబౌండ్ అయిపోయి మన ప్రైస్కి వచ్చేస్తాయి. ఆ టైంలో మనం కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ అవ్వడము, లేకపోతే మంచి ప్రాఫిట్ బుక్ చేయడం, ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా ఉంటాం, ఏదో ఒకటి చేసి ఉంటాం. అలాగా ఒకటి రెండు సార్లు మన ట్రేడ్ పెద్ద లాస్ నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుంది. మన మైండ్ ఆ రీబౌండ్ని ఒక మెమరీలా సేవ్ చేసుకుంటుంది. అది ఇంకా అలవాటు అయిపోతుంది మనకి. మనం ఆ రీబౌండ్ని బాగా గట్టిగా నమ్మడం మొదలు పెట్టేస్తాం. కానీ అది అసలు మన నమ్మకం కాదు, అది మన బ్రెయిన్ మనతో ఆడుకునే ఒక గేమ్. సైకాలజీలో దీన్ని రీసెన్సీ బయాస్ అని అంటారు. మనం చూసిన లాస్ట్ రీబౌండ్ అదే మనం నమ్మే ఫస్ట్ రూల్ అయిపోతుంది, అలవాటైపోతుంది. ఎప్పుడో వచ్చిన రీబౌండ్ అది ఒక జ్ఞాపకం కాదు, అది మన ఈగోకి ఫౌండేషన్. ప్రతి ట్రేడ్కి అలానే కిందకి వెళ్ళి వచ్చేస్తుంది అని అనుకుంటాం.
ఈ హోప్ అనేది మనకి ఒక హ్యాబిట్ అయిపోతుంది, అదొక కంఫర్ట్ ట్రాప్ మన ట్రేడింగ్కి. మనం ట్రేడ్ ఎంటర్ అయ్యాక ఒక చిన్న లాస్ రాగానే ఎగ్జిట్ అవ్వడానికి ఆలోచిస్తాం. పొజిషన్ రన్ అవుతూ ఉంటుంది, చిన్న లాస్లోనే ఉంటుంది, ఎగ్జిట్ అవ్వడానికి ఆలోచిస్తాం, మన ప్రైస్కి వచ్చాక ఎగ్జిట్ అవుదాం అని. లాస్లో ఎగ్జిట్ అవ్వడానికి భయపడిపోతాం, ఇంకొక రోజు వెయిట్ చేద్దామని అనుకుంటాం. ఆ ఒక్కరోజు మనకి కొంచెం రిలీఫ్ ఇస్తుంది. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొక రోజు ఆ ఊరట, ఆ రిలీఫ్ అనేది మనకి అలవాటైపోతుంది. అదే హోప్. రేపు రికవర్ అవుతుంది, రేపు రికవర్ అవుతుంది, రేపు రికవర్ అవుతుందని ఎంతకాలమైనా అలానే హోల్డ్ చేస్తాం. లాస్ బుక్ చేయడానికి మనకి భయం, లాస్ని అసలు డైజెస్ట్ చేసుకోలేము మనం. ఈ హోప్ అనేది మన మనసుకి ఒక పెయిన్ కిల్లర్ అంతే, జస్ట్ ఒక పెయిన్ కిల్లర్, అప్పటి వరకు బాగుంటుంది. కానీ ఒక బ్రోకెన్ బోన్కి పెయిన్ కిల్లర్ తాత్కాలిక రిలీఫ్ మాత్రమే ఇస్తుంది, విరిగిన బోన్ని రిపేర్ చెయ్యదు. అలానే హోప్ అనేది ఫెయిల్ అయిన ట్రేడ్ని కాపాడలేదు. ట్రేడింగ్లో మనందరికీ హోప్ అనేది ఒక ఎమోషనల్ అనస్థీషియా, మన భయాన్ని తగ్గిస్తుంది. అలా తగ్గిస్తూ మన క్లారిటీని చంపేస్తుంది ఆ హోప్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మూడు ట్రేడ్స్ లాస్ అయ్యాయి back to back. Fourth trade కూడా మనం పొజిషన్ తీసుకోగానే మనకి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళిపోతుంది. ఇలా ఉండగా హోప్కి మన ఈగో జాయిన్ అవుతుంది. ఆ టైంలో మనకు వచ్చే ఇన్నర్ వాయిస్ ఏంటంటే, బా టైం అస్సలు బాగాలేదు, ఏది పట్టుకుంటే అది పోతుంది, నేను ఎంటర్ అవ్వగానే నాకు ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళిపోతుంది, ఎలా అయినా మనం లాస్ బుక్ చేయకుండా బయటికి రావాలి, లాస్ ఉండకూడదు, అట్లీస్ట్ మన ప్రైస్కి రాగానే బయటికి వచ్చేద్దాం లాస్ లేకుండా అని మన ఈగో మనకు ఒక ప్లాన్ వేసేస్తుంది లోపల. హోప్కి మన ఈగో వేసిన ప్లాన్ అనేది ఫ్యూయల్ లాగా వర్క్ అవుతుంది. మనం ఏం చేస్తాం, అది కిందకి వెళ్ళిన తర్వాత ఎక్కడో ఉన్నప్పుడు యావరేజ్ చేస్తాం మనం. ప్రాఫిట్ కోసం కాదు, మనం లాస్ ఎక్కడ బుక్ చేస్తామో, మన డబ్బులు ఎక్కడ పోతాయో, మనం ఎక్కడ రాంగ్ అవుతామో అనే ఈగో ఈగో ఉంటుంది కదా ప్రతి ఒక్క ట్రేడర్కి. మన ఈగో అనేది మన హోప్కి బాడీ గార్డ్, కానీ ఆ బాడీ గార్డ్ మన అకౌంట్ని కాపాడలేదు. ఒకవైపు హోప్ మైనస్లో ఉన్న పోనీ బాగా మైనస్లోకి వెళ్ళిపోతున్న పొజిషన్ని హోల్డ్ చెయ్యి, బౌన్స్ అవుతుంది అని చెప్తూ ఉంటుంది. మరొక వైపు యాక్సెప్టెన్స్, ఎగ్జిట్ అయిపో, మార్కెట్ నీకు రియాలిటీ చూపిస్తోంది, ఎగ్జిట్ అయిపో, స్టాప్ లాస్ ట్రిగర్ అయింది అని చెప్తూ ఉంటుంది. ఈ రెండు వాయిస్లు ఒకే మనసులో ఫైట్ చేస్తూ ఉంటాయి. మన హోప్ని మన ఈగో పట్టుకొని ఉంటుంది, మన యాక్సెప్టెన్స్ని రియాలిటీ పట్టుకొని ఉంటుంది. మార్కెట్ది ఎప్పుడూ కూడా తప్పు కాదు, మనం వినకపోవడమే తప్పు, మనం అర్థం చేసుకోకపోవడమే తప్పు మార్కెట్ని. మార్కెట్ తప్పు అని మనం తప్పుగా ఆలోచించి తప్పు చేస్తాం. తప్పు చేసామని తెలుసుకోకుండా ఇంకొక తప్పు చేస్తాం యావరేజ్ చేసి. ఆ తప్పుని తప్పు అని తెలుసుకునే లోపు ఆ తప్పు దిద్దుకోలేని తప్పు అయిపోతుంది మార్కెట్లో. ఇంతేగా ఇప్పటిదాకా బాగా మనకి లాసులు తగులుతున్నాయి అంటే ఇప్పటిదాకా ఇంతేగా జరిగింది, ఇంతకు మించి ఏమన్నా జరిగిందా? హోప్ అనేది మన క్యాపిటల్, మన డబ్బుని మాత్రమే పోగొట్టదు, మన నిద్రని, మన ప్రశాంతతని, మన ప్రైవేట్ అండ్ పర్సనల్ టైంని కూడా తినేస్తుంది. ఫైనాన్షియల్ లాస్ అనేది కనిపిస్తుంది, కానీ మెంటల్ లాస్ అది సైలెంట్గా మనల్ని డౌన్ చేస్తుంది. మనల్ని మనల్ని ఎవరన్నా పలకరిస్తున్నా కానీ మన మనసు చాట్లోనే ఉంటుంది. కొంచెం ప్రశాంతంగా ఫ్రీ టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటాం, కానీ మార్కెట్లో ఉన్న క్యాండిల్స్ అవి ఆడుకుంటూ ఉంటాయి మనతో. హోప్ అనేది అప్పుడప్పుడు రీబౌండ్ అయిన మార్కెట్ లాగా మన ట్రేడ్ని సేవ్ చేస్తుంది. అదే హోప్ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి మనం ట్రేడింగ్ చేస్తే ఆ హోప్ మన నమ్మకాన్ని హోల్డ్లో పెట్టింది అనుకోండి, మార్కెట్లో అదే మనకి లాస్ట్ క్యాండిల్ అయిపోతుంది. అది ఒకసారి ఆలోచించండి, మీరు ఎప్పుడైనా ఒక ట్రేడ్ నుంచి ప్రౌడ్గా ఎగ్జిట్ అయ్యారా? డిగ్నిటీతో లాస్ని యాక్సెప్ట్ చేశారా? నేను లాస్ట్ వీక్ ఒక ట్రేడ్ని చాలా ఎంజాయ్ చేశాను, లాసే బుక్ చేశాను, కానీ ప్రాసెస్ ఫాలో అయ్యా. మీరు ఎప్పుడైనా చేశారా?
చేసుంటే ఒకసారి కామెంట్స్లో చెప్పండి. హోప్తో దేవుడా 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 అనుకుంటూ ప్రేయర్ చేయడం మానేసి యాక్సెప్టెన్స్ని ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టండి. చేంజ్ చాలా బాగుంటుంది, ట్రేడింగ్ చాలా చాలా బాగుంటుంది. యాక్సెప్టెన్స్ని ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టాక మాత్రమే. స్టార్టింగ్లో అనుకున్నట్టు హోప్ అనే ట్రెండ్కి స్టాప్ లాస్ పెట్టడం అంటే ఏంటి? Simple emotional stop loss. ఇది మన మనసుకి ఒక లిమిట్, ఒక థ్రెషోల్డ్. మన ట్రేడ్లో ప్యానిక్ మొదలయ్యే ముందు మనం ఇమ్మీడియట్గా డెసిషన్ తీసుకునే లైన్. ఇది సెట్ చేసుకోవడానికి మనకి త్రీ స్టెప్స్ కావాలి. First one, pre entry question. నేను ఇప్పుడు ఎంటర్ అవ్వబోయే ట్రేడ్ ఎలా ఎంటర్ అవుతున్నాను? హోప్తోనా, గ్రీడ్తోనా, లేకపోతే ప్లాన్తోనా అని. Second one, pain threshold. ఎంత లాస్ నేను ఎమోషనల్గా డిస్టర్బ్ అవ్వకుండా భరించగలను? అబ్బో అస్సలు నేను రూపాయి కూడా లాస్ బుక్ చేయలేను, నేను లాస్ తీసుకోలేను అంటే ట్రేడింగ్ మీకు కాదు. లాస్ అనేది బుక్ చేయడం అలవాటు చేసుకుంటేనే ట్రేడింగ్. లేదు నేను లాస్ తీసుకోలేను, లాస్ నా వల్ల కాదు అని అనుకుంటే ట్రేడింగ్ కంటే బెస్ట్ ఎఫ్డీలు వేసుకోవడం, ఆర్డీలు కట్టుకోవడం, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవడం, అంతే. ఇది బెస్ట్. లాస్ అనేది తీసుకోకపోతే ట్రేడింగ్ అనేది కాదు మన వల్ల. లాస్ తీసుకోవాలి ఖచ్చితంగా. థర్డ్ వన్, మనం ఒక ట్రేడ్ నుంచి ఎగ్జిట్ అయ్యాక మనం ఏ ఎమోషన్ ఫీల్ అయ్యాం, అంతే. సింపుల్. పోస్ట్ ఎగ్జిట్ నోట్ అంటారు దాన్ని. ఈ త్రీ సింపుల్ స్టెప్స్ మన హోప్ని కంట్రోల్ చేసేస్తాయి. ఎందుకంటే మన ఎమోషన్స్ని లాక్ చేయగలిగితే మన రియాక్షన్స్ని కంట్రోల్ చేయగలం. ఈ హోప్ని రీప్లేస్ చేస్తూ డిసిప్లిన్ని బిల్డ్ చేయడం ఎలా? హోప్ని రీప్లేస్ చేయడానికి ఒక ప్రాసెస్ కావాలి. డిసిప్లిన్ అనేది ఒక రోజులో రాదు, అది కొన్ని రోజుల తరబడి ఇటుక ఇటుక పేర్చుకుని కట్టుకునే ఒక ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ రిజల్ట్స్ కోసం కాదు, ఫోకస్ ఫోకస్ కోసం. చేయాల్సింది ఒక్కటే, ఒక ట్రేడ్ తీసుకునే ముందు నేను ఈ ట్రేడ్ ఎందుకు తీసుకుంటున్నాను అని ఒక క్వశ్చన్ చేసుకోవడం, అంతే. మన ట్రేడ్ జర్నల్లో మన ఎమోషన్స్ని రాయడం, ప్రాసెస్ని చేసి చేస్తే ప్రాఫిట్స్ వస్తాయి, కానీ ప్రాఫిట్స్ని చేసి చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది గుర్తుంచుకోండి. ట్రేడింగ్లో మనందరికీ రియల్ స్ట్రెంగ్త్ ఏంటో తెలుసా? రియల్ స్ట్రెంగ్త్ అది acceptance. Either it is profit or loss, ఏదైనా కానీ యాక్సెప్ట్ చేయడమే. నేను ప్రాఫిట్లే యాక్సెప్ట్ చేస్తాను, లాస్లే యాక్సెప్ట్ చేయను అంటే మనం ట్రేడింగ్లో చాలా కష్టంగా ముందుకెళ్తాము. ఇంకా గట్టిగా ఓపెన్గా చెప్పాలంటే అసలు ముందుకు వెళ్ళలేము. లాస్ని కూడా యాక్సెప్ట్ చేయాలి. లాస్ తీసుకోవడం అలవాటు చేసుకుంటేనే మార్కెట్లో ముందుకెళ్ళగలం. యాక్సెప్టెన్స్ అనేది ఫెయిల్యూర్ కాదు, అది మనం రియాలిటీకి ఇచ్చే రెస్పెక్ట్ అంతే. ఖచ్చితంగా మార్కెట్ని మనము కరెక్ట్ చేయలేం, కానీ మార్కెట్ పట్ల మన వే ఆఫ్ థింకింగ్ మన వే ఆఫ్ థింకింగ్ని ఖచ్చితంగా కరెక్ట్ చేయగలం. హోప్ మార్కెట్ని కరెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది, ఫెయిల్ అయిపోతుంది. యాక్సెప్టెన్స్ సైకాలజీని కరెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది, సక్సెస్ అవుతుంది. మార్కెట్ ఎప్పుడూ కూడా మనల్ని ట్రాప్ చేయదు. మన ఆశ, మన హోప్, మన గ్రీడ్ మనల్ని, మన డబ్బుని మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేస్తాయి మన ద్వారా. ఇప్పుడు మీకు ఒక రెండు మూడు నాలుగు నిజాలు చెప్తా, అస్సలు మర్చిపోవద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. కుదిరితే రాసుకొని మీ సిస్టమ్ దగ్గర పెట్టుకోండి, ఉపయోగపడతాయి. ఫస్ట్ వన్, హోప్ అనేది పేషెన్స్ కాదు, అదొక postponed acceptance. Second one, every delayed exit adds an invisible cost. Third one, your ego funds your denial. Fourth one, acceptance protects your capital and your peace. Fifth one, discipline is the only antidote to emotional hope. వీటిని రాసుకొని మీ సిస్టమ్ దగ్గర పెట్టుకోండి, చాలా బాగా ఉపయోగపడతాయి, ఎప్పుడు కనిపిస్తూ ఉంటాయి. నా దగ్గర అక్కడ ఒక బోర్డు ఉంది, ఆ బోర్డు మీద నేను రాసుకొని పెట్టుకుంటాను ఇవన్నీ. ఈ హోప్ ద్వారా మీరు ఎప్పుడైనా మార్కెట్లో ట్రాప్ అయ్యారా? మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్లో చెప్పండి, మర్చిపోవద్దు. Thank you, bye.